హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు కొంతమేరకు డిమాండ్ తగ్గిందండి ఏసీ మిర్చి ధరలకి, కొంత సేల్స్ కూడా అనుకున్నంత లేవు. ఈరోజు కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు కూడా మనం ఒకసారి చూద్దాం. మీరు చూస్తుంది తేజ అండి. తేజ మిర్చి, ఏసీ మిర్చి, డీలక్స్ మిర్చి పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలతో అమ్మకం జరిగింది. అంటే పంతొమ్మిది వేల ఐదు వందలు స్టడీ మార్కెట్ అనుకోవచ్చండి తేజ వరకు. క్వాలిటీ పరంగా డీలక్స్. మీరు చూస్తుంది ఆర్మూరు స్టడీ మార్కెట్టే. ఆర్మూరు వచ్చేసి డీలక్స్ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పద్నాలుగు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఆర్మూరు. కొన్ని రకాలకైతే స్టడీగానే ఉందండి, కొన్ని రకాలకి మూమెంట్ స్లో, మీడియం మీడియం బెస్ట్ రకాలకి బాగా డల్లుగా ఉంది. వ్యాపారాలు టోటల్గా డల్లుగానే ఉందండి వ్యాపారం ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో. మీరు చూస్తుంది టూ సెవెంటీ త్రీ అండి, సూపర్ డీలక్స్ అండి. క్వాలిటీ పరంగా super original two seventy three పదిహేను వేలు కాడి నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా జరిగిందండి. పదిహేను వేల ఐదు వందలు మార్కెట్లో ఎక్కడన్నా ఒకటే అర చోట ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలా. క్వాలిటీ పరంగా సూపర్ డీలక్స్ మిర్చి అండి, మంచి టూ సెవెంటీ త్రీ రకం డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం అండి. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ తాలండి, ఏడు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. మంచి రంగు ఉన్నా కూడా సేల్స్ అంతగా హడావుడిగా అమ్మకాలు కానీ ఎక్స్పోర్ట్ పరంగా సేల్స్ కానీ అయితే మార్కెట్లో లేదు, చాలా తక్కువగా ఉంది. దానికి తోడు కొంచెం కొద్దిగా వర్షం కూడా ఇబ్బంది పెట్టింది పొద్దున, అయినా అమ్మకాలు అయితే జరిగినాయి. మీరు చూస్తున్న తాలు త్రీ ఫోర్ వన్ తాలు ఏడు వేల రూపాయల అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ మిర్చి అండి. త్రీ థర్టీ ఫోర్ మిర్చి మీడియం మిర్చి, మీడియం చూడండి సైజు తక్కువ, రంగు అవుతుంది కానీ సైజు తక్కువ. ఈరోజు మార్కెట్లో పన్నెండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. సేల్స్ పరంగా త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ హడావుడిగా మార్కెట్ అయితే లేదండి. ఒకళ్ళు ఇద్దరు వ్యాపారస్తులు కొంటున్నారు సేల్స్ పరంగా, అంటే అట్లా కొంటున్నారంటే పైన ఎక్స్పోర్ట్ కూడా లేదు. కొంత క్వాలిటీ పరంగా టూ సెవెంటీ త్రీ డీలక్స్ మిర్చి.
Two seventy three quality పరంగా పదిహేను వేల ఐదు వందలు. రోమి టూ సిక్స్ అండి, డీలక్స్ క్వాలిటీ మిర్చి, సూపర్ అయితే కాదు, సూపర్ డీలక్స్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. కొన్ని రకాలకు బాగుందని చెప్పి ఉదయం కూడా చెప్పడం జరిగింది. ఆ రకాలలో కొన్ని రకాలు ఐదారు రకాలలో రోమి టూ టూ సిక్స్ కూడా ఒకటి సేల్స్ పక్కన బాగుంది. పదిహేడు వేల రూపాయలు అమ్మకం జరిగిందండి. సూపర్ అయితే పదిహేడు వేల ఐదు వందల దాకా జరుగుతుంది సైజు ఉంటే.
పరిస్థితులు మేము ఇచ్చే పరిస్థితులు ఉండాలి మనం. అలాగే ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కానీ, పోలీస్ శాఖకు సంబంధించి కానీ, విఏలు, డిఏలు, రిక్రూట్మెంట్ చాలా కష్టసాధ్యమైన సమస్య. చెయ్యాలి, యాక్చువల్
రంగుతాలు
ప్రభుత్వం
త్రీ థర్టీ ఫోరు
మేము అద్భుతాలు చేస్తాం.
ఏడు వేల ఐదు వందలు జరిగినాయి మార్కెట్లో ఈరోజు.
ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం. ఈ రోజున చేయగలిగేది చేసి చూపిస్తాం.
మీరు చూస్తుంది ఎల్లో గోల్డ్ అండి, త్రీ థర్టీ ఫోర్ టైపు పదిహేను వేల రూపాయలు అయితే జరిగింది బెస్ట్ మిర్చి. ఇంట్లో తేజ టైపు సన్న కత్తి అయితే పదిహేడు ఆ పైన జరుగుతుందండి. ఇది త్రీ థర్టీ ఫోర్ టైపు బద్ద టైపు వచ్చింది. అంటే దీంట్లో రెండు టైప్స్ ఉన్నాయి, ఒకటి ఎల్లో ఒకటి గోల్డ్ మిక్సింగ్గా ఉందండి. పదిహేను వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది ఎల్లో గోల్డ్. మీరు చూస్తున్న తాళ్ళు థర్టీ ఫోర్ తాళేనండి. ఏడు వేల ఐదు వందలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగినాయి. టోటల్గా అయితే హడావుడిగా లేదు. ఈరోజు మార్కెట్ ధరలు అయితే కొన్ని రకాలు చూద్దాం. తేజ మార్కెట్ స్టడీ మార్కెటేనండి. పద్నాలుగు వేల నుండి పంతొమ్మిది వేల ఐదు వందల దాకా అమ్మకాలు అయితే జరుగుతున్నాయి స్టడీ మార్కెట్ తేజ వరకు. నా రోమి టూ సిక్స్ కూడా మార్కెట్ అయితే స్టడీ మార్కెటే. పద్నాలుగు వేలు కానించి మొదలుకొని పదిహేడు వేలు ఎక్కువ జరిగితే, సూపరు ఎక్సార్డినరీలు అయితే పదిహేడు వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయి రోమి టూ సిక్స్.
ఇంకా three thirty four super ten sales ప్రకారంగా స్లో మూమెంట్ అండి. అంటే పెద్దగా ఖరీదులు అంటే కొనుగోదారులు కొనట్లేదు, సేల్స్ అయితే స్లోగా ఉంది. త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ పదమూడు వేలు కానించి ఎక్కువగా పదహారు వేలేనండి. ఏదన్నా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ ఎవరన్నా ఒకళ్ళిద్దరు ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు ఆ పైన. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే స్టడీ మార్కెటే పదకొండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఆరుమూరు స్టడీ మార్కెట్ కొన్ని రకాలేనండి స్టడీ మార్కెట్. ఇంకా నెంబర్ ఫైవ్ అనుకున్నంత సేల్స్ లేదండి వ్యాపారస్తులు. ఇంకా number five three four one ఒకే విధంగా మార్కెట్ల ధర జరిగిన సేల్స్ ప్రకారం అనుకున్నంత సేల్స్ అయితే లేదు. పద్నాలుగు వేలు కాడి నుంచి పదహారు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే ఎక్కడన్నా ఒకటి అర బద్దె టైపు దేశవాళీ రకాలు బద్దె టైప్ అయితే పదిహేడు వేల రూపాయలు. త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ మార్కెట్ ధరలు ఒకే విధంగా ఉండే పదమూడు వేల కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు. దేశవాళీ అయితే త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ పదిహేడు వేలు అనుకోవాలా. ఇంకా సింజెంటా బ్యాడ్కి కూడా స్టడీ మార్కెటేనండి. పదకొండు వేల కాడి నుంచి మొదలై పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి దేశవాళీ టైపు. అటు కర్ణాటక బళ్ళారి వైపు అయితే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. షార్కు స్టడీ మార్కెట్ సేల్స్ పరంగా బాగుంది. పదమూడు వేల కాడి నుంచి ఎక్కువగా పదిహేడు వేల దాకా జరుగుతున్నాయి. ఆ పైన పదిహేడు వేల ఐదు వందలు అనేది సూపర్ సన్నకత్తు మన తేజానా షార్కా అనే తట్టు అయితే పదిహేడు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా మూమెంట్ అయితే స్లో అండి, పెద్దగా హడావుడిగా ఉంట్ల త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సేల్స్ పరంగా అంత క్వాలిటీలు మార్కెట్లో కూడా లేవు పెడతల్లా. పదమూడు వేలు కాడి నుంచి మొదలై పదహారు వేలు దాకా అయితే అమ్మకాలు జరుగుతున్నాయి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఇందా మీరు చూశారు డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు ఎక్కువ జరిగితే టూ సెవెంటీ త్రీ కుబేరా అయితే పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. టూ సెవెంటీ త్రీ కొంచెం షేడు కార్పెట్ కలర్ అయితే పదిహేను వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. టూ సెవెంటీ త్రీ క్వాలిటీ పరంగా two zero two zero four three మార్కెట్లో ఉండే కానీ పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. తక్కువ రేట్ అడుగుతున్నారు, పదిహేను అట్లా అడుగుతున్నారు. రైతు సోదరులు అయితే ఇవ్వట్లేదండి.